పుష్యమాసం విశిష్టత. పుష్య అనే మాటకు పోషణ శక్తి కలిగినది అని అర్థం. పుష్యమాసం శీతాకాలం. ఆధ్యాత్మికంగా జపతపాదులు, ధ్యాన పారాయణాలకు శ్రేష్టమైన మాసం ఇది. పితృదేవతలను పూజించి అందరూ దోషరహిత్యులయ్యే పుణ్యమాసం పుష్యమాసం. పుష్య పౌర్ణమి వేద అధ్యయనానికి చాలా విశిష్టమైనదిగా చెప్పబడింది. శ్రావణ పౌర్ణమి మొదలు పుష్య పౌర్ణమి వరకు వేదాలు, మంత్రాలు నేర్చుకోవడానికి అనువైన సమయంగా చెప్పబడింది. విష్ణువుకు ఇష్టమైన మాసం ఆశ్వయుజ మాసం, శివునుకు Karthika masam, అలాగే పుష్యమాసం శనేశ్వరుడికి పరమ ప్రీతికరం. ఈ నెలంతా శనేశ్వరుని పూజించే వారి పట్ల శని ప్రసన్నుడై శుభాలు కలిగిస్తాడని పురాణాలు తెలుపుతున్నాయి. ఏలిన నాటి శనితో బాధపడేవారు ఈ మాసంలో రోజు ఉదయాన్నే శుచిగా స్నానం చేసి శనేశ్వరుణ్ణి భక్తితో ప్రార్థిస్తారు. పౌర్ణమి నాడు శనికి తైలాభిషేకం జరిపించి నువ్వులు దానమిస్తారు. ఆయనకు ఇష్టమైన నువ్వులు, బెల్లం ఆహారంలో భాగంగా చేసుకుంటారు. దీని వెనుక శాస్త్రీయ కోణం చూస్తే ఈ రెండు పదార్థాలు మనిషి ఒంటిలో వేడిని పెంచి చలి నుండి రక్షిస్తాయి. శని ధర్మదర్శి, న్యాయం, సత్యం, ధర్మాలను ఎత్తి చూపించేవాడు. సర్వ ప్రాణులు, సమస్త విశ్వ ప్రేమను, పవిత్రతను ఉద్ధరించేవాడు అతడే. మానవుడు ఈ నెలలో నువ్వులు సేవించి నియమ నిష్టలు పాటించినట్లయితే శని అనుగ్రహం పొందవచ్చు. అంతేగాక గరుడ పురాణంలో నాభి స్థానంలో శని స్థానం అని చెప్పబడింది. ఎప్పుడు శరీరంలోని నాభి ప్రదేశంలో శని ప్రదేశంగా చెప్తారో అప్పుడే ఈ ప్రదేశంలో ఉన్న ప్రాముఖ్యత అంతటికీ శని ప్రభావమే కారణమని మనం గ్రహించాలి. పుణ్యమాసం తొలి అర్ధభాగంలో విష్ణుమూర్తిని పూజించడం అనాదిగా వస్తున్న ఆచారం. పుష్య శుక్ల తిథి నుంచి పంచమి వరకు శ్రీహరిని తులసి దళాలతో పూజిస్తే సౌందర్యం లభిస్తుందని ఒక నమ్మకం. అలాగే సోమవారాల్లో శివుణ్ణి మారేడు దళాలతోనూ, ఆదివారాల్లో సూర్యభగవానుణ్ణి జిల్లేడు పువ్వులతోనూ అర్చిస్తారు. శుక్లపక్ష షష్ఠి నాడు తమిళీయులు కుమారస్వామిని పూజిస్తారు. మనకు మార్గశిర శుద్ధ షష్ఠి అంటే సుబ్రహ్మణ్య షష్ఠి ఎలాగో వారికి ఈ రోజు అంత పవిత్రమైనది. ఇక శుక్లపక్షంలో వచ్చే అష్టమి రోజు పితృదేవతలను ఆరాధిస్తారు. ఈ మాసంలో శుద్ధ ఏకాదశిని పుత్ర ఏకాదశి అంటారు. ఈ రోజు ఏకాదశి వ్రతం ఆచరిస్తే పుత్ర సంతానం కలుగుతుందని విశ్వాసం.